The best career ఏంటంటే కంప్యూటర్ సైన్స్. The best ఉద్యోగం ఏంటంటే కోడర్. ఇన్నాళ్ళు ఏదైతే అనుకున్నామో ఇప్పుడు అది వద్దు అంటున్నారండి. కోడింగ్ నేర్చుకోవద్దు, మీ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లోనూ కోడింగ్ నేర్పొద్దు అంటున్నారు. నేనే కాదండి, Nvidia, the famous largest chip making company ఉంది కదా, దాని CEO అంటున్నాడు. అతనే కాదండి, మన ఇన్ఫోసిస్ కో చైర్మన్ కూడా అదే అంటున్నాడండి. విషయం ఏంటంటారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఎన్ని మార్పులు వస్తున్నాయో తెలుసు కదా. ఇక భవిష్యత్తులో కోడింగ్ కూడా ఖచ్చితంగా మిషన్స్ చేసేస్తాయండి. అంటే ఏఐ చేసుకుపోతూ ఉంటుంది. మరి ఏం చేయాలి అంటారా? ఇప్పటి వరకు కోడింగ్ నేర్చుకొని కోడింగ్ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళ గురించి కాదు నేను మాట్లాడుతోంది. ఒక 5-6 సంవత్సరాలు ఈ ట్రెండ్ నడిచే అవకాశం ఉంటుంది. తర్వాత మాత్రం ఖచ్చితంగా పరిస్థితులు మారిపోతాయండి. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే ఏం చేస్తాం, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే వచ్చిందో అదే నేర్చుకుందామండి, అక్కడే వెతుక్కుందాం, తప్పేముంది. సో మరి ఇప్పుడే స్టార్ట్ చేసేయాలి. స్టార్ట్.